మన ఆరోగ్యం. ఉబ్బసం లేదా ఆస్తమా, దానికి కారణాలు, తీసుకోవలసిన జాగ్రత్తలు మరియు ఆయుర్వేదం ద్వారా శాశ్వత నివారణలు. ఉబ్బసం ఒక వ్యక్తి యొక్క ఊపిరితిత్తుల వాయు మార్గాలు ఇరుకైపోయి వాపు మరియు అదనపు శ్లేష్మం ఉత్పత్తి చేసి శ్వాస తీసుకోవటం కష్టతరం చేసే పరిస్థితి. ఉబ్బసం శ్వాస వ్యవస్థ యొక్క వాయు మార్గాల యొక్క దీర్ఘకాలిక శోథ పరిస్థితి ప్రధానంగా అలర్జీల వల్ల వస్తుంది. ఇది ప్రాణాంతకమయ్యే పరిస్థితి కూడా ఉంది. దుమ్ము, వాయు కాలుష్య కారకాలు లేదా పొగకు వల్ల ఉబ్బసం వస్తుంది. కొన్ని ఆహారాలు దీనిని ప్రతికూల ప్రతిచర్యగా ప్రేరేపిస్తాయి. ఉబ్బసం శ్వాసలోపం మరియు కుంచిత ఊపిరి ఆడటం ద్వారా వర్గీకరించబడుతుంది. కొన్నిసార్లు ఇది ఉబ్బసం రోగి శ్వాస తీసుకోలేని స్థితికి చేరుకుంటుంది. ఉబ్బసం యొక్క ఆయుర్వేద దృక్పథం. ఆయుర్వేదం ప్రకారం ఉబ్బసం ప్రధానంగా అసమతుల్య కఫం వల్ల వస్తుంది మరియు పిత్త వాహికలు ఆస్తమాకు కారణమవుతాయి. కార్డియాక్ ఆస్తమా యొక్క లక్షణాలు శ్వాసలోపం, దగ్గు, జ్వరము, చిరాకు మరియు పసుపు కఫం. వాసోకాన్స్ట్రిక్షన్ వల్ల కలిగే ఉబ్బసం శ్వాస, పొడి నోరు, దాహం, పొడి దగ్గు, పొడి చర్మం, ఆందోళన మరియు మలబద్ధకంతో బాధ పెడుతుంది. ఉబ్బసాన్ని కలిగించే ప్రమాద కారకాలు. కుటుంబ చరిత్ర. మీకు ఉబ్బసం ఉన్న తల్లిదండ్రులు ఉంటే ఉబ్బసం లేని తల్లిదండ్రులు కలిగిన వారికంటే మీకు 3 నుండి 6 రెట్లు ఎక్కువ మీరు ఉబ్బసానికి గురయ్యే అవకాశం ఉంది. వైరల్ శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు. శైశవంలో మరియు బాల్యంలో శ్వాసకోశ సమస్యలు ఉబ్బసానికి దారితీస్తాయి. సాధారణంగా వైరల్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్లను అనుభవించే పిల్లలకు ఉబ్బసం వచ్చే ప్రమాదం ఉంది. అలర్జీలు. అటోపిక్ డెర్మటైటిస్ అంటే తామర లేదా అలర్జీ రినిటిస్, ఫ్లూ ఫీవర్ వంటి కొన్ని అలర్జీ పరిస్థితులు ఉబ్బసం అభివృద్ధి చెందటానికి ప్రమాద కారకాలు. మీకు ఉబ్బసం ఉంటే పనిచేసే దగ్గర కొన్ని కారకాలకు గురి కావటం వల్ల దీర్ఘకాలిక ఉబ్బసం వచ్చే అవకాశాలు పెరుగుతాయి. కొంతమందిలో కొన్ని దుమ్ము, పారిశ్రామిక లేదా కలప దుమ్ము, రసాయన పొగలు మరియు ఆవిర్లు ఉబ్బసాలకు కారణమవుతాయి. ధూమపానం, సిగరెట్ పొగ వాయు మార్గాలను చీకాకు పెడుతుంది. ధూమపానం చేసే వారికి ఉబ్బసం వచ్చే ప్రమాదం ఉంది. గర్భధారణ సమయంలో పొగ తాగినా లేదా సెకండ్ హ్యాండ్ పొగాకు వదిలిన పొగను పీల్చడం గురైన వ్యక్తులకు ఉబ్బసం వచ్చే అవకాశం ఉంది. వాయు కాలుష్యం, వాయు కాలుష్య ప్రమాద కారకానికి గురి కావటం వల్ల ఆస్తమా ప్రమాదం పెరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో పెరిగిన లేదా నివసించిన వారికి ఉబ్బసం వచ్చే ప్రమాదం ఉంది. ఊబకాయం, అధిక బరువు లేదా ఊబకాయం ఉన్న పిల్లలు మరియు పెద్దలకు ఉబ్బసం వచ్చే ప్రమాదం ఉంది. ఊబకాయం ఉన్న రోగులు తరచుగా ఎక్కువ ఔషధాలను ఉపయోగిస్తారు, అధ్వాన్నమైన లక్షణాలను అనుభవిస్తారు మరియు ఆరోగ్యకరమైన బరువు పరిధిలో ఉన్న రోగుల కంటే వారు ఉబ్బసం నియంత్రించలేకపోతారు. ఉబ్బసం యొక్క లక్షణాలు: పొడి దగ్గు, ముఖ్యంగా రాత్రి లేదా నిర్దిష్ట ట్రిగ్గర్లకు ప్రతిస్పందనగా ఛాతీలో భారం లేదా ఒత్తిడి, శ్వాస గురగుర శ్వాస, వ్యాయామం లేదా శారీరక శ్రమ తర్వాత శ్వాస అందకపోవటం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, జలుబు లేదా దగ్గు 10 రోజులకు మించి నయం కాదు. మీ ఉబ్బసం అదుపులో ఉంచడానికి మరియు దాడిని నిరోధించడానికి మీరు ఏ జాగ్రత్తలు తీసుకోవచ్చో తెలుసుకుందాం. మీ ఉబ్బసం ప్రేరేపించే ట్రిగ్గర్లను గుర్తించండి మరియు నివారించండి. అలర్జీ కారకాల నుండి దూరంగా ఉండండి.
అన్ని రకాల పొగ నుండి దూరంగా ఉండండి. చల్లని కారకాలను నివారించండి. మీ ఇంటిని అలర్జీ ప్రూఫ్గా ఉంచండి. మీ టీకా పొందండి. వైద్యులు సూచించిన విధంగా ఉబ్బసం మందులు తీసుకోండి. మన గ్రూపులో పెడుతున్న మెసేజ్లన్నీ సభ్యులలో ఆరోగ్యం పట్ల ప్రాథమిక అవగాహన కోసం మాత్రమే అని గమనించాలి. వివిధ జబ్బులను గురించి నివారణలు, సూచనలు కూడా సభ్యులలో అవగాహన పెంచడానికి మాత్రమే. మీ డాక్టర్కి ఇది ప్రత్యామ్నాయం కాదు. సభ్యులు గమనించాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.